ఇందుపూరు నా సొంతూరు, మా తాతలు ఇక్కడే ఉన్నారు అని నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇందుపూరును నా సొంత గ్రామంగా నేను చూసుకుంటానని, అన్ని విధాలా ఆదుకుంటానని, నేను సొంత నిధులతోనైనా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, ఇందుపూరుని నెంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దుతానని, తనకు కావ్య కృష్ణారెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు.
అన్నా అన్నా నీకు అర్థమైపోయాను అన్న. ఓకే సరే అన్న. కొద్ది సైడ్ అన్న, కొద్ది సైడ్, కొద్ది సైడ్, కొద్ది సైడు, కొద్దిగా కొద్దిగా పక్కకే జరగను.
పేరులోన పౌరుషం రూపమందు రాజసం దానంలో నీ సాటి లేరన్నా, సాయం చేయ సమయమే చూడవన్నా, ప్రభాకరుని మాటంటే వేదమన్నా, ప్రభాకరుడు తెచ్చు రామరాజ్యమన్నా, తెలుగుదేశం పార్టీకి నవ ఉత్తేజం తానురా, మన అన్నా ఎక్కడుంటే అక్కడుండు గెలుపురా, చంద్రన్నకి అండదండగా లోకేశుకి తాను గుండెగా నిలిచేనన్నా, మన వేమిరెడ్డన్నా, తను అడుగు వేస్తే వైరికెప్పుడు హడలన్నా. ఈ సీమనేలేటి.
ఈరోజే నామినేషన్ వేసి మొదట సొంతూరికి రావాలని ఈరోజు ఇక్కడికి రావడం మీ అందరినీ చూస్తుంటే ఎంత సంతోషమో. చిన్నప్పుడు ఇదే వీధిలో అనుకుంటా రైట్ సైడ్ తిరిగితే ఇల్లు ఉండేది, మా తాతోళ్ళ ఇల్లు. ఇప్పుడు వేరే ఎవరో కొన్నారని చెప్తున్నారు. కానీ మీ అందరిని చూసి హిందూపూర్కి వచ్చి ఇంత ఎంత సంతోషంగా ఉందంటే, చిన్న పిల్లలప్పుడు మేము వస్తుండేది ఇక్కడికి, అవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎంట్రన్స్లో మిల్లు, ఆ మిల్లు ఇప్పుడు కూడా అట్టే ఉంది, రైస్ మిల్లు. లెఫ్ట్ సైడ్లో మా మా చిన్నాయన ఇల్లు, అది అట్టే ఉంది, ఇంకెవరో కొన్నట్టున్నారు. మా తాత సమాధి దాన్ని వెనుకుండేది. ప్రతి సంవత్సరం తద్దినానికి వచ్చేది మేము మా ఆ టైంలో ఈ ఊరికి. ఈరోజు ఇంతమందిని చూసి నిజంగా కూడా చాలా సంతోషం. మళ్ళీ కూడా హిందూపూర్కి రాగలిగితే నేను చాలా సంతోషపడతా. గెలిచిన తర్వాత మీ మీ అందరూ నన్ను గెలిపేయండి. గెలిచిన తర్వాత మటుకు హిందూపూర్ని నేను అభివృద్ధి చేసేదానికి నంబర్ వన్ హిందూపూర్ చేస్తా. నా మా సొంతూరు సొంతూరుకి ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి ఏది కావాలన్నా, రోడ్లు కాడి నుంచి ఏది కావాలన్నా మీకు ఖచ్చితంగా చేసి మా ఊరు అనిపించుకుంటా. మీకు కూడా మీకు కూడా హిందూపూర్కి వచ్చి ఫలానతను వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇది చేసాడు అని అనిపించుకుంటా. ఖచ్చితంగా మీ అందరు గుర్తుపెట్టుకోండి. ఊర్లో ఊర్లో చెప్పండి, మీ అందరికి ఒకటే కోరుకునేది, సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా. అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ సైకిల్ గుర్తేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈరోజు కూడా నిజంగా మళ్ళీ కూడా ఎంత సంతోషం అంటే మిమ్మల్ని అందరిని చూస్తుంటే, మా ఊరికి వచ్చి ఇంతమందిని చూడగలుగుతున్నా అంటే ఇది ఒక కలే నాకు. ఈరోజు ఇది ఈ ఇరవై రోజులు నా ఎలక్షన్ ఖచ్చితంగా ఈరోజు ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను కాబట్టి ఇది అట్టే గుర్తుండిపోద్ది. మా ఊరు నుంచే నా నామినేషన్ పత్రాలు వేసిన తర్వాత మొదలు పెట్టారని. సో మీ అందరికి కోరుకునేది, మళ్ళీ గెలిచి నేను ఈ ఊరికి వచ్చేటట్టుగా మీరందరూ చేయండి.
ఎందుకంటే ఇప్పుడు మనము గెలిచి ఇక్కడికి వచ్చేటట్టుగా చేయండి చాలు. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి గెలిచిన వారికి ఒక్క వారంలో నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తా. మళ్ళీ మీ అందరు కూడా మళ్ళీ ఇట్టే రావాలా, ఈ గుడులే నీ చూడాలి నేను మళ్ళీ. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉన్నా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా ఊరికి. ఇప్పటికే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకెవరు మాట్లాడు మాట్లాడండి, ఎవరు మాట్లాడండి మాట్లాడు. ఇప్పుడు గిరి మాట్లాడతాడు. చెప్పండి. మీ అందరికి ఒకటే కోరుకునేది, సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా. అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ సైకిల్ గుర్తేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈరోజు కూడా నిజంగా మళ్ళీ కూడా ఎంత సంతోషం అంటే మిమ్మల్ని అందరం చూస్తుంటే, మా ఊరికొచ్చి ఇంతమందిని చూడగలుగుతున్నా అంటే ఇది ఒక కలే నాకు. ఈరోజు ఇది ఈ ఇరవై రోజులు నా ఎలక్షన్ ఖచ్చితంగా ఈరోజు ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను కాబట్టి ఇది అట్టే గుర్తుండిపోద్ది. మా ఊరు నుంచే నా నామినేషన్ పత్రాలు వేసిన తర్వాత మొదలు పెట్టారని. సో మీ అందరికి కోరుకునేది, మళ్ళీ గెలిచి నేను ఈ ఊరికి వచ్చేటట్టుగా మీరందరూ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనము గెలిచి ఇక్కడికి వచ్చేటట్టుగా చేయండి చాలు. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి గెలిచిన వారికి ఒక్క వారంలో నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తా. మళ్ళీ మీ అందరు కూడా మళ్ళీ ఇట్టే రావాలా, ఈ గుడులే నీ చూడాలి నేను మళ్ళీ. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉన్నా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా ఊరికి. ఇప్పటికే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకెవరు మాట్లాడు మాట్లాడండి, ఎవరు మాట్లాడండి మాట్లాడు. ఇప్పుడు గిరి మాట్లాడతాడు.
శుభదినం. మనకి తెలుగుదేశం పార్టీ తరఫున నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన తర్వాత వారి స్వగ్రామమైనటువంటి అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామానికి విచ్చేసి ఈరోజు మనల్ని నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన తర్వాత మొట్టమొదటిగా మన అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామం నుంచి ప్రచారం మొదలుపెట్టడం చాలా శుభదినంగా భావిస్తున్నాం. అదేవిధంగా సారు ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో మన అని చెప్పి ఇక్కడికి వచ్చి మనందరినీ దీని మనం రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో హిందూ గ్రామం మొత్తం ఏకగ్రీవంగా కట్టుగా సారకి ప్రతి ఇందుపూరులో ఉన్నటువంటి రెండు వేల నూట ముప్పై శుభదినం. మనకి తెలుగుదేశం పార్టీ తరఫున నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన తర్వాత వారి స్వగ్రామమైనటువంటి అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామానికి విచ్చేసి ఈరోజు మనల్ని నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన తర్వాత మొట్టమొదటిగా మన అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామం నుంచి ప్రచారం మొదలు పెట్టడం చాలా శుభదినంగా భావిస్తున్నాం. అదేవిధంగా సారు ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో మన అని చెప్పి ఇక్కడికి వచ్చి మనందరినీ దీని మనం రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో హిందూ గ్రామం మొత్తం ఏకగ్రీవంగా కట్టుగా సారకి ప్రతి ఇందుపూరులో ఉన్నటువంటి రెండు వేల నూట ముప్పై.